ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
మీద దాడి చేసింది పూర్తి చాతగాంతనం ఈ ప్రభుత్వాన్ని. ఒక ఎమ్మెల్యే మీద ఈ విధంగా దాడి చేయడం, అసలు నేను ఒకటే అడుగుతున్నా, అరే పిచ్చోళ్ళారా, మీరు దాడి చేసి నా కారు అద్దాలు, నా ఇండ్ల అద్దాలు పగలగొట్టిపోయారు, కానీ నా వెంట్రుకన బీకి రారా ఎవడన్నా? నా వెంట్రుకన బీకి రారా ఎవడన్నా? మీకు చేతనైందరా? నా ఎంటుక వీకుడన్నా చేతనైందరా భయ్? మీకేమన్నా ఏమైందిరా భయ్? మీతో ఏమైనా అయిందా? ఇంచు కూడా ఏమైనా అయిందా మీతోని? ఏమి కాదు మిస్టర్ గాంధీ, తెలంగాణ పౌరుషం ఏందో రేపు చూపిస్తాం. ఈ దాడిని ప్రతి దాడి ఖచ్చితంగా ఉంటుంది. నీకు ఆంధ్రోన్వి, బతకనీకి వచ్చిన ఆంధ్రోన్వి మళ్ళీ ఆంధ్రాకు పోవాలి బిడ్డ. ఆ విధంగా మేము దాడి చేస్తా, అసలే ఊకోను, నిన్ను మాత్రం ఇష్టపెట్టా అని చెప్పి సందర్భంగా గాంధీని హెచ్చరిస్తా ఉన్నాను.
మీరు తిరగనీయమంటున్నారు వాళ్ళు శేరిలింగంపల్లి.
Thank you. అరే పీకమనరా భయ్, రోజు ఇండే ఉంటా, ఇండి నుంచే తిరుగుతా, పీకునాది ఏం పీకినవరా భయ్? నా ఇంటికన్నా పీకిండా? ఇప్పుడు నా కారు అద్దాలు వలగొట్టొచ్చు, నా ఇంటి అద్దాలు వలగొట్టొచ్చు, ఎందుకంటే నేను సింగిల్గా ఉన్నా కాబట్టి. ఆయన నన్నేమైనా పీకిరా? నేను నిన్నే నిలుస్తున్నా కదా.
ఇమీడియట్ గా కాన్స్టిట్యున్సీ శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ వదిలేసి వెళ్ళిపోమంటున్నారు.
మీరు ఇందరు, నేను మీకు ఒకటి చెప్తున్నా, మన అయ్యా జాగిరా, మన అయ్యా జాగిరా ఇది, మా అయ్య జాగిరి, తెలంగాణ బిడ్డ నేను, ఆంధ్రోనివి నువ్వు, కృష్ణా జిల్లా నుంచి బతకనికి వచ్చినానివి నువ్వు, నువ్వు ఇచ్చిపెట్టి వెళ్ళిపో మా తెలంగాణ నుంచి. మేము తెలంగాణ బిడ్డలము, నికార్సమైన తెలంగాణ బిడ్డలము. ఈ మట్టి మీద పుట్టిన బిడ్డని, ఈ మట్టి నీళ్లు తాగిన బిడ్డని, నీ లెక్క ఆంధ్ర నుంచి ఈడ బతకనికే రాలేదురా భయ్, మేము తెలంగాణ వాళ్ళము. రేపు చూపిస్తాం నీకు తెలంగాణ పౌరుషం ఎట్లుంటుందో, రేపు చూస్తారు, రేపు 11 o'clockకి.
భవిష్యత్ అంటే ఇంత పెద్ద గొడవ జరుగుతుంటే పోలీసులు ఏం పట్టించుకోవచ్చు చూడలేదు.
ఇవాళ వాస్తవంగా సిపి గారు నాయకత్వంలో దగ్గర ఉండి పోలీసు వాళ్ళు దాడి చేయించారు. ఇవాళ సీసీటీవీ ఫుటేజ్లు మొత్తం తీయించిన, ఇప్పుడు బయట పెడతా, దగ్గర ఉండి దాడి చేయించారు. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ, చిన్నపిల్లలు ఉంటారు, ఇంతమంది చిన్నపిల్లలు ఉంటే ఇదా వీళ్ళ, is this the safety of ఒక ఎమ్మెల్యేకే సేఫ్టీ లేనప్పుడు సామాన్య ప్రజలకి ఏం సేఫ్టీ ఉంటుంది? రెండోది, అసలు బీఆర్ఎస్ అనేది, బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని అన్నాడు, నేను కండువా కప్పుకొని ఇప్పటికి కూడా రెడీగా ఉన్నా. నువ్వు రా భయ్, నువ్వు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయితే రా, నేను కండువా కప్పుకొని రెడీగా ఉన్నా కదా పట్టుకొని. మరి మీరు ఎందుకు ఇప్పటిదాకా రాలే? నువ్వు ఏ పార్టీ ఎమ్మెల్యేవి? రేవంత్ రెడ్డి గారు మీరు ఏం చేద్దాం అనుకుంటుర్రు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని? నన్ను మర్డర్ చేపిద్దాం అనుకుంటున్నావా? నేను గట్టిగా చేసిన, గట్టిగా మాట్లాడుతున్నా అని గుర్తు పెట్టుకో రేవంత్ రెడ్డి, నీకు చెప్తున్నా, ఇంకా గట్టిగా మాట్లాడతా, ఇంకా గట్టిగా తిరుగుతా, నీ సంగతి ఏందో చేస్తా, నువ్వు గద్దె దించే వరకు నిన్ను వదిలిపెట్టా. గాంధీ నిన్ను మాత్రం రోడ్ల మీద ఉరికిచ్చుడు ఖాయం, నువ్వు రాసి పెట్టుకోరా బిడ్డ, నిన్ను ఉరికియకపోతే నా పేరు కౌశిక్ రెడ్డి కాదు. చలో,
గతంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మారినప్పుడు కౌశిక్ రెడ్డి ఇలా స్పందించలేదు, కానీ ఇప్పుడు ఎందుకు ఇలా స్పందిస్తున్నారని అడుగుతున్నాను.
ఎవరు కాంగ్రెస్ పార్టీలు మాట్లాడినప్పుడు
గతంలో మీరు కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు చాలా మంది బీఆర్ఎస్ లోకి వెళ్ళారు గతంలో.
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు? అవును, అప్పుడు కూడా మాట్లాడినా, తీసి రికార్డు చూసుకో ఒక్కసారి. దీనికి ఇంకోటి, దీనికి కౌశిక్ రెడ్డి స్పందించినా ఇంకోటి స్పందించినా పక్కకు పెట్టురు మీరు. ఇప్పుడు మీరు స్పందించి నేను ఒక్కటే అడుగుతున్నా, రాహుల్ గాంధీ అన్నాడు కదా, ఏమన్నాడు రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ మేము చట్టం తీసుకొని వస్తాం, ఏదన్నా పార్టీ ఎవరైనా మారితే ఇమీడియట్ డిస్క్వాలిఫైడ్. అరే మీకు దమ్ముంటే నువ్వు అంత పెద్ద మొగోనివి అయితే రాజీనామా చేయరా భయ్. రాజీనామా చేసి దా, నువ్వు రాజీనామా చేసిన తర్వాత కొట్లాడదాం దా. నువ్వు రాజీనామా చేసి రా కొట్లాడదాం. నువ్వు ఏం బీకినవురా భయ్? సింహం సింగిల్గా నిలుస్తుంది కదా. నువ్వు నా కారద్దాలు ఇంటి అద్దాలు బలగొట్టు, నా ఎంటికన వీకినవా? నా ఎంటిక పీకినవా? ఏం పీకిర్రా మీ కాంగ్రెస్ వాళ్ళు? చేతగాని వాళ్ళు కాదురా భయ్ మీరు. మా ఎట్లా చేతనైతే రేపు చూపిస్తారా? దొరకవా గాంధీ? నీకు ఉంటుందిరా రే, నీకు ఉంటుంది కౌశిక్ రెడ్డితోని.
ప్రజల్లో బీఆర్ఎస్ కొంచెం దూరం అవుతుంది కాబట్టి కౌశిక్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్తున్నారు కాంగ్రెస్.
ప్రజలకి మేము దూరం అవుతున్నామా, వాళ్ళు దూరం అవుతుర్రా? రాజీనామా చేయమని తెలుస్తుంది. ఇదే శేర్లింగంపల్లిలో 100% తీసుకెళ్తాం, ఎందుకు తీసుకపోము? అందరు కూడా స్పందిస్తారు, అందరు కూడా వస్తారు. దీని మీద ఖచ్చితంగా ప్రతిచర్య ఉంటుంది. గాంధీ ఇప్పటికి కూడా చెప్తున్నారా బాబు, నువ్వు 12 గంటలకు వస్తా అన్నావు, ఇంకా రాలేదు. నీ గుండాగాలని రౌడీ షీటర్లను పంపించినావు నన్ను మర్డర్ చేపించడానికి. కానీ కౌశిక్ రెడ్డి భయపడలే, నీ కండువా అట్లనే పట్టుకొని ఉన్నారా భయ్, నీకు ఇంకా మంగళారతి పట్టుకొనే ఉన్నారా భయ్. దా రాదు బీఆర్ఎస్ పార్టీ దాంట్లోకి రా, కండువా కప్తా తీసుకొని పోతా దా. నీ చేతగాని దద్దమ్మ, దమ్ముంటే రారా ముసలోడా, దా చూసుకుందాం దా.
గవర్నర్ కలుస్తారా? గవర్నర్ని కలుస్తారా?
100% ఇప్పుడు నేను రేపు కేసీఆర్ గారితో మాట్లాడిన తర్వాత, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారితో మాట్లాడిన తర్వాత దీని ప్రతిచర్య తీసుకొని పోతాం. ఒక ఎమ్మెల్యేకి ఈ విధంగా సెక్యూరిటీ లేకపోతే ఇక సామాన్యుల ప్రజల పరిస్థితి ఏందనేది మీరు అందరు కూడా ఆలోచన చేయొచ్చు. కానీ ఇలా పెద్ద జోక్ ఏంటంటే వాళ్ళు వచ్చిర్రు లొల్లి చేసి పేరు, కానీ కౌశిక్ రెడ్డి ఇంటికి ఎందుకు వీకలేదు రాబాయ్? కౌశిక్ రెడ్డిని ఏం చేయలేదు కదా రాబాయ్ మీరు. అద్దాలు ఏమన్నారు రాబాయ్ మిమ్మల్ని? అద్దాల వల్ల కొట్టి పోడింది రాబాయ్. కౌశిక్ రెడ్డి వెంటకనే వీకిర్రా రాబాయ్ మీరు ఎవరన్నా?
తెలంగాణలో కౌశిక్ రెడ్డి ఇండివిజువల్ గా హైలైట్ అవడానికి మాత్రమే ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తారు మీడియాలో అని చెప్తా ఉన్నారు.
నీకు ఒక్కటే చెప్తున్నా, నేను కేసీఆర్ గారిని అభిమానిని, కేసీఆర్ గారి కోసం సావడానికైనా రెడీగా ఉన్నాం, అర్థమైందా? సావడానికైనా రెడీగా ఉన్నాం. మళ్ళా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసే వరకు, మళ్ళా ఈ తెలంగాణ గడ్డ మీద బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరే వరకు ఇదే విధంగా పోరాడతాడు కౌశిక్ రెడ్డి. నువ్వు రాసి పెట్టుకో, ఏ ఒక్క ఇంచు కూడా తగ్గదు, రాసి పెట్టుకో.
కౌశిక్ రెడ్డి గారు, ప్రధానంగా మీ మీద కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణ, ఆయన రానున్న ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తే ఇన్ కేసు అప్పుడు మంత్రి పదవి కోసం ఇప్పుడు గట్టిగా నిలబడుతున్నారు అని చెప్తా ఉన్నారు.
అరే ఓ చిల్లర గలరు పోయి వాళ్ళు. నీకు ఒక్కటే చెప్తున్నా, నేను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు. వీళ్ళు మంత్రి మాట్లాడుతుర్రు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే నేను ముఖ్యమంత్రి అయినట్టేవా? మంత్రి గింత్రి నైజంతా. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే మేమే ముఖ్యమంత్రులం అందరము, ఇంకేముంటుంది దానికంటే ఎక్కువ?
అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా చూస్తలేరా మీరు?
ఆయన ఒక ముఖ్యమంత్రి చాతగాని దద్దమ్మ, చాతగానోడు ఆయన ముఖ్యమంత్రి చాతగాని దద్దమ్మ. రేపు రాజీనామా చేసిన తర్వాత ఆ దద్దమ్మకి ఏందో తెలుస్తుంది. దీనికి ఖచ్చితంగా ప్రతి దాడి ఖచ్చితంగా ఉంటుంది. Wait and watch.
Okay.